Mike mike తమ్ముడా వెనకరా, తమ్ముడా వెనకరా.
హలో హలో, దయచేసి అలా ఎంత వెనకమంట. సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా దయచేసి లైవ్ లైవ్ ఆన్ చేయండి. వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. మొత్తం మొత్తం అన్నా దయచేసి మొత్తం కొంచెం వెనక్కి రండి.
అదే లైవ్ షేర్ కూడా నాన్న సరే. ఏదో మీ పేజీలో ఏమైనా ఉంటే నాకు.
జై లోకేష్, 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 జై లోకేష్. nara lokesh గారి నాయకత్వం, nara lokesh గారి నాయకత్వం, nara lokesh గారి నాయకత్వం, nara lokesh గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జాఫర్ భాయ్ మార్చు, జాఫర్ భాయ్ ఇంకోటి పెట్టు. జాఫర్ భాయ్, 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 నీ చేతిలో ఉన్నది మార్చు. అది తీసి ఇప్పుడు ఎలాగా చూడు.
లోకేష్ గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వం, యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ, nara lokesh గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు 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 గారి నాయకత్వం.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, తెలుగుదేశం యువ సారథి నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నాన్న వెనక్కి రా అన్న, గ్రూప్ ఫోటో. కొంచెం వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న, నా వెనక్కి రా అన్న, నా సారునా.
లాలి లోకేష్ గారి నాయకత్వం, లాలి లోకేష్ గారి నాయకత్వం, లాలి లోకేష్ గారి
మైక్ పెట్టుకో, మైక్ పెట్టుకో.
నాకు వెళ్దాం సుధాకర్ అన్న. వెళ్దాం సుధాకర్ అన్న.
వెనకరన్నా, వెనకరన్నా, వెనకరన్నా.
ఏడున్నాము, ఏడకొచ్చాము?
ఓకేనా? అందరికీ నమస్కారం. యువనేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం పేరుతో ఈ రాష్ట్రంలో ఉన్న యువతనందరిని కూడా ఈ అరాచక పాలన నుంచి మేల్కొల్పే విధంగా తయారు చేసిన మా ఆరాధ్య నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్ని ఈరోజు nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో nellore రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు ప్రజలు గాని, ఇతర పార్టీల నాయకులు గాని, కార్యకర్తలు గాని బయటికి రాలేని పరిస్థితుల్లో యువగళం పేరుతో భారతదేశం అంతా ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చేసిన మా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు యువగళం పేరుతో ఎన్ని ఆటంకులు అడ్డులు వచ్చినా ఎక్కడా ఎవరికి భయపడకుండా వెనక్కి అడుగు వేయకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో కూడా స్థానికంగా ఉన్న సమస్యల్ని తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు వాటికి సంబంధించిన హామీలు ఇస్తూ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందంటే దానికి కారణం యువగళం శ్రీ నారా లోకేష్ బాబు గారు చేపట్టిన యువగళం కూడా ఒకటని మీ అందరి ద్వారా తెలియజేస్తూ శ్రీ నారా లోకేష్ బాబు గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ ని భారతదేశంలోనే నెంబర్ వన్ గా చేసేదానికి ఆయనకి ఆ దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.